హాయ్ ఫ్రెండ్స్, నిన్న నైట్ అయితే మేము అందరం కలిసి అయితే గణపతి దేవుడి దగ్గర అయితే ఒక పూజ అయితే చేసాము. ఏం పూజ చేసామో నేనైతే లాస్ట్కి అయితే చెప్తాను. ముందుగా అయితే ఇక్కడైతే దేవుని దగ్గర అయితే గణపతి ముగ్గు అయితే వేస్తుంది మా బిడ్డ. ఇంకిద్దరు బిడ్డలు అయితే పూలైతే తెంపుకొని వచ్చి పూలదండ అయితే అల్లుతున్నారు దేవుడి కోసమని. ముందుగా ఈ పూజ కోసం అయితే మా అత్తమ్మలు, మా అక్కలు, మా పిన్నిలు, మా చెల్లెళ్ళు, మా ఫ్రెండ్స్, మా మమ్మీ, మేము అందరం కలిసి అయితే ముందుగా అయితే పిండితో అయితే దీపాలు అయితే రెడీ అయితే చేసుకుంటున్నాము. పిండితో చేసిన దీపాలని పూజకు అయితే ఉపయోగించాలండి. అందుకే ముందుగా అయితే దీపాలు అయితే రెడీ అయితే చేసుకున్నాము. ఇక్కడైతే చూడండి, గణపతి ముగ్గు అయితే వేసింది, చాలా బాగా వేసింది కదా మీ బిడ్డ. ఈ దేవుని దగ్గరనైతే దీపాలు అయితే వెలిగించాలి. ఇక్కడైతే చూడండి, ముందుగా చేసుకున్న దీపాలను అయితే దేవుడి చుట్టూరుగా అయితే పెట్టాలి. పెట్టిన తర్వాతనైతే దీపాలు అయితే ఇలా అయితే వెలిగించాలి. చెప్పాను కదా ఏ పూజను చెప్తానని, ఇదైతే దీపారాధన పూజ అని అంటారు. ఈ పూజను అయితే ఆడవాళ్ళే చేస్తారండి. నిన్న నైట్ అయితే మేము అందరం కలిసి అయితే ఈ పూజను అయితే చేసాము. నేనైతే ఫస్ట్ టైం ఈ పూజ పేరు వినడం, చేయడం. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ పూజ దేవుని దగ్గర చేయడం. చూడండి, మొత్తం దీపాలు వెలిగించిన తర్వాత ఎంత అందంగా కొడుతున్నాయి కదా దీపాలు, చూడడానికి చాలా బాగుంది కదా. మీరు ఎప్పుడైనా ఈ దీపారాధన పూజ చేశారా? చేస్తుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.